ముగిసిన మొర్మూర్ కొమురన్న జాతర ముప్పై వేల మంది భక్తులు దర్శించుకున్నారని జాతర నిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్ అన్నారు. అంతర్గాం మండలం మొర్మూర్ గ్రామంలో మొర్మూర్ కొమురన్న మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం రెండు రోజులుగా అంగరంగ వైభవంగా జరిగాయి. అరవై నాలుగేళ్లుగా జాతర నిర్వహిస్తున్నారు గోపు వంశీయులు. పొరుగు జిల్లాల నుంచి సైతం అధిక సంఖ్యలో యాదవ కులస్తులు వస్తారు. హోలీ పండుగకు ముందు జాతర నిర్వహిస్తుంటారు. అంతర్గాం మండల పరిధిలోని మొర్మూర్ గ్రామ శివారు హైదరాబాద్ మెట్రో పంప్ హౌస్ ప్రాంగణంలో ఉన్న ఆయన సమాధి దేవాలయం వద్ద పదిహేడు పద్దెనిమిది తేదీలలో జాతర వేడుకలు కొమరన్న వారసుడు జాతర కార్యనిర్వాహక ప్రతినిధి గోపు ఐలయ్య యాదవ్ నిర్వహిస్తారు. నిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్ మాట్లాడుతూ కోరికలు తీర్చే కొంగు బంగారమైన మొర్మూర్ కొమురన్న మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం రెండు రోజులు ఘనంగా జరిగాయని, సుమారుగా ముప్పై వేల మంది దర్శించుకున్నారని, కోరిన కోరికలు నెరవేర్చినందుకు భక్తులు అగ్నిగుండాలు నడిచి చాటిన భక్తికి పరవశులయ్యారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఘనంగా జాతరను ముగించుకున్నామన్నారు.
మేరోర్ దక్షిణాదిగ్భాగే శ్రీశైలాం ఈశాన్య ప్రదేశే గృహే సమస్త దేవతా బ్రాహ్మణా సన్నిధౌ అస్మిన్ వ్యవహారిక చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరే వాసరే భానువాసరే ఇందువాసరే లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభ. ఓం శ్రీ మహామల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజం సమర్పయామి. దీర్ఘాయుష్మస్తు మనవాంఛ ఆపసిద్ధిరస్తు.
అడకానాలే. అరే విష్ణు, కాలుతాయి. మంచిగైతే కాలే, మంచిగైతే కాలే. రావాలి ఎప్పుడు కానీ. అగ మళ్ళీ మమ్మల్ని రావాలి. దేవుణ్ణి నమ్ముకొని గట్ల రావాలి, ముందుకు రావాలి.
గత రెండు రోజుల నుండి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం వేలాది భక్తుల సమక్షంలో శ్రీ జంగమ మహేశ్వరులైన భరత్స్వామి వారి ఆధ్వర్యంలో, ఒగ్గు భక్తుల మరి ఆధ్వర్యంలో నిన్న కన్నుల పండుగ విధంగా ఆ భగవంతుని కళ్యాణోత్సవం అతి వైభవంగా మరి వేల వేల భక్తుల సమక్షంలో డప్పు డోర్ల మరి వాద్యంలో ఎంతో తన్మయం చెందిన భక్తుల సమక్షంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగిందని తెలియజేస్తున్నాం. మరి ఆ భగవంతుని కళ్యాణోత్సవం తర్వాత పెద్దపట్నం వేయడము, మహిళలు తీయట, సొంకు బియ్యం ఇటువంటి మొదలగు కార్యక్రమాలు నిన్న నుండి జరుగుతున్నాయి. ఈరోజు ఉదయాన్నే నాలుగున్నరకు మరి భగవంతుని కళ్యాణ అనంతరము అగ్నిగుండాలు తీయడం జరిగింది. అగ్నిగుండాలలో మరి వందలాది భక్తులు వాళ్ళ యొక్క భక్తిని నిరూపించుటకు అగ్ని ప్రవేశం చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే నిష్ఠగా ఉంటారో, భగవంతుని మీద భక్తి శ్రద్ధలతో ఉంటారో మరి అటువంటి వాళ్ళు ఈరోజు అగ్నిగుండంలో అగ్ని ప్రవేశం చేశారు. అదన తదనంతరము మరి ఈ యొక్క జాతర కమిటీ ఆధ్వర్యంలో మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తాగునీరు కానీ, విద్యుత్ కానీ, మరి రెండు రోజుల నుండి భోజన సౌకర్యం కూడా ఉచితంగా ఏదైతే భక్తులు అంటే బోనాలు చేయని భక్తులు భక్తులు ఈ యొక్క అన్నదానంలో దేవుడి అన్నప్రసాదం చేసుకుంటారు. మరి వేలాది భక్తులు వాళ్ళు కుటుంబ సమేతంగా వచ్చి ఆ భగవంతుని సమక్షంలో బోనాలు తీయట, పట్నాలు వేయట, పుట్టి వెంట్రుకలు తీయట, మొక్కులు సమర్పించుకుంటారు. అటువంటి కార్యక్రమం రెండు రోజుల నుంచి జరుగుతున్నది. మరి ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఈ యొక్క జాతర కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్త మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైతే ఈ మల్లికార్జున స్వామిని పూజిస్తారో, ఆ మహామాన్యతుని పూజిస్తారో మరి ఆ కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.